చంద్రబాబు, నారా లోకేష్ మరి కూటమి ప్రభుత్వం నాయకుల చిత్రపటానికి ఈరోజు భారీగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఆటో కార్మికులు మరి తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు కలిసి ఈరోజు పాలాభిషేకం చేశారు. మరి ఈ పాలాభిషేకం ఎందుకు చేశారనే తెల విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభలో నారా మరి ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరి దాని గురించి మనతో పాటు మాట్లాడడానికి TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. మరి అడిగి ఆయనతో విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. సార్ చెప్పండి, మరి ఈరోజు రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం మరి అదే విధంగా చేస్తున్న ప్రయోజనాల గురించి మొన్న రోజు భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రధాన హామీగా మరి అన్ని పథకాలు నెరవేర్చారని చెప్పేసి భారీ బహిరంగ జర సభ జరిగింది. అందులో భాగంగా మరి కార్మికులకు మరి ఆటో కార్మికులు ముఖ్యంగా పదహైదు వేల రూపాయలు ప్రకటించడం ఎలా అనిపిస్తా ఉంది?
ఈ ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే బీసీల ప్రభుత్వం. ముఖ్యంగా కార్మికులకు, బలుగు బలహీన వర్గాలకు ఒక స్థానం కల్పించే ప్రభుత్వం ఏదప్పంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే, ఒక కూటమి ప్రభుత్వం అని గర్వంగా చెప్పచ్చు. ఎందుకంటే అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రామ్కి విచ్చేసిన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి దసరా కంటే ముందు ఆటో కార్మికులకి పండగగా దసరా పండుగ పొద్దే పదహైదు వేల రూపాయలు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట నిలుపుకునే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా పైన పైన వైసీపీ ప్రభుత్వంలో కార్మిక శాఖ బిల్డర్స్ అయితేనేమి, రాడ్ బిల్డర్ అయితే, ఎలక్ట్రీషియన్ అయితే, ఆటో కార్మికులు అయితే, ఫ్యాక్టరీస్ అయితే అనేక ఫ్యాక్టరీలన్నీ అధ్వానం సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఏదప్ప అంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పచ్చు. వచ్చిన పదహైదు నెలల కాలంలోనే పది దాదాపు పదివేల కోట్లు దాదాపు సమస్యలు ఫ్యాక్టరీస్ అయితేనేమి, మన అందరూ బాగా ఎడ్యుకేషన్ పరంగా అయితేమి, కార్మికులకి అయితేమి, ఇసుక ఫ్రీ ఉచితంగా ఇవ్వడం అయితేనేమి, అన్ని దాని జిఎస్టీ తగ్గించడం అయితేనేమి, అన్ని విధాలా శ్రమిస్తున్న ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వము. ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముందుకు నడుస్తుంది. కార్మిక పక్షాన ఎనీ టైం ఉంటుంది. పైగా సార్ దసరా రాకముందే ఆటో కార్మికులంతా వందలాది మంది వచ్చి సంతోషం వ్యక్తం చేసి అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మన ఎన్టీ నందమూరి ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ బాబు పాలాభిషేకం పెద్ద ఎత్తున వందలాది మంది కార్మికులు వచ్చి ఇక్కడ చేయడం వాళ్ళు చాలా C thank you C M sir అనే విధంగా విధానాలు చేస్తూ ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అంతా చేస్తున్నారు ఆటో కార్మికులు అని చెప్తున్నా.
సార్ మరి మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా కార్మికులకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉండబోతుంది?
ముందుగానే చెప్పా కదా, తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకి పెట్టింది పేరు తెలుగుదేశం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఒక బీసీల కోసం ఏర్పడిన పార్టీ, ఒక కార్మికుల కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఆయన నందమూరి తారక రామారావు గారు TNTUC తెలుగునాడు యూనియన్ అనే కార్మిక సభ వ్యవస్థనే సపరేట్ పెట్టిన వ్యవస్థ ఒక తెలుగుదేశం పార్టీ ఘనత ఉంది. అందువల్ల చంద్రబాబు ఒక సామాన్యులుగా ఆటో డ్రైవర్ మీద చేస్తూ ఆటోలో ప్రయా ఆటోలో ప్రయాణిస్తూ ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి, ఇంతకు ముందు ఉన్న సీఎం తెరలు కట్టుకొని వచ్చేవాడు, ఎక్కడికైనా రావాలంటే సెక్యూరిటీతో వచ్చేవాడు. కానీ ఇప్పుడు కేవలం ఒక సాధారణ మనిషి మాత్రం వస్తున్న వ్యక్తి అంటే మన చిన్న చంద్రబాబు నాయుడు గారు అని చెప్పచ్చు గర్వంగా. ఒక ఆటో కార్మికులు చేసి నేనున్నానని భరోసా ఇచ్చిన వ్యక్తి ఎవరు అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు గర్వంగా చెప్తున్నారు. నేను చెప్పడం కాదు, ఆటో కార్మికులు ఇక్కడ వచ్చిన మా కార్మిక సోదర మిత్ర బృందం అని చెప్తుంది.
చూసారు కదండి, ఇది మరి TNTUC గతంలోనే మరి ఎన్టీఆర్ ప్రభుత్వంలోనే TNTUC దాన్ని స్థాపించి మరియు పెద్ద ఎత్తున కూడా కార్మికులకు భరోసా కల్పించి కార్మికులు ఆదుకున్న ఘనత మరి తెలుగుదేశం పార్టీ దాన్ని తెలియజేశారు.
లైవ్ లో ఉన్నారు కొంచెం చెప్పున్నారు, రెండు మాటలు మాట్లాడు.